సినిమా బాగుంది, నాకు నచ్చింది.
సేమ్ ఫార్మాట్ హనుమానేనా?
హనుమాన్ లాగా లేదు, completely different story, different format. Hero బాగా చేశాడు, విజువల్ విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓవరాల్గా సినిమా అయితే నాకు నచ్చింది అన్న.
So
VFX మెయిన్గా action action V F X based film.
story main
Story అదే ట్రైలర్లో చెప్పిందే స్టోరీ. తొమ్మిది పుస్తకాలు ఉంటాయి, ఆ తొమ్మిది పుస్తకాలను కాపాడడానికి తొమ్మిది యోధులు ఉంటారు. సో మన తేజ సజ్జ లాస్ట్ తొమ్మిదో బుక్ను కాపాడడానికి ఉన్న మధ్యలో ఏమంటారు దాన్ని, ఒక వాడిని దాటి వెళ్ళాలి basically.
so character design story తగ్గట్టు చేసిండ మంచిగా.
చాలా బాగా చేశాడు, ఎక్కడా బోర్ అనిపించలేదు. మధ్యలో కొన్ని కామెడీ ట్రాక్స్ వస్తూ ఉంటాయి, ఆ కామెడీ ట్రాక్స్ అవసరం అనిపిస్తుంది కానీ అవసరం యొక్క మధ్యలో సీరియస్గా వెళ్తున్న స్టోరీని మధ్య మధ్యలో కామెడీ తీసుకురావడానికి ఆ ట్రాక్స్ పెట్టారు. ఓవరాల్గా నాకు సినిమా అయితే చాలా మంచిగా అనిపించింది.
ఒక హైలైట్ సీన్ అంటే ఏది క్లిక్ అయింది బాగా?
సో ప్రీ ప్రీ ఇంటర్వెల్ అంటే ఇంటర్వెల్ సీన్లో ఇంటర్వెల్ సీన్లో ఒక ఒకసారి సో ఇంటర్వెల్ సీన్లో ఒక గద్ద వస్తుంది, గద్ద సీన్ అదేం పెద్ద జన్ పక్షి వస్తుంది, పక్షి సీన్ మళ్ళీ సెకండ్ హాఫ్లో వస్తుంది. ఆ పక్షి సీన్ చాలా బాగుంది. ఓవరాల్గా
సో మొత్తం మ్యూజిక్ ఏమైనా సాంగ్ బాగున్నాయా? హనుమాన్ సినిమాలో సాంగ్ బాగుంటాయి కదా.
సాంగ్ బీజిఎంలో ఉన్న సాంగ్స్, సపరేట్గా సాంగ్ ట్రాక్ ఏం లేదు. సో మనకి ఏదైతే సాంగ్ రిలీజ్ చేశారో అది సినిమాలో లేదు నేను చూసినంత వరకు అయితే. సో
సో స్టోరీ మళ్ళీ నెక్స్ట్ సినిమాకి కంటిన్యూగా ఉన్నది ఏమన్నా ఎండ్ చేసాడు అట్లా
నేను లాస్ట్ ఐదు నిమిషాలు చూడలేదు భయ్యా, లాస్ట్ ఐదు నిమిషాలు చూడలేదు.
చూడలేదా?
లాస్ట్ ఐదు నిమిషాలు నేను బయటకు వచ్చేసాను. నేను మీలాగే రివ్యూలు తీసుకుంటా, సో మా ఫ్రెండ్కి కాబట్టి రివ్యూ ఇస్తున్నా. లాస్ట్ ఐదు నిమిషాలు బయటకు వచ్చేసా.
సో ఎక్కువ ప్రభాస్ పేరు వినబడుతుంది, ఏం ప్రభాస్ ఏంది
స్టార్టింగ్ ప్రభాస్ వాయిస్ ఓవర్ అన్నారు కానీ నాకు అట్లా అనిపించలా, ఏది ఏలో పెట్టేసి మేనేజ్ చేసినారు అనిపించింది. సో అది వాయిస్ ఓవర్.
వాయిస్ ఓవర్ ఉందా అంతే.
విఎఫ్ఎక్స్ చాలా బాగున్నాయి. విఎఫ్ఎక్స్ పెట్టిన బడ్జెట్కి ఆ చూపించిన విఎఫ్ఎక్స్కి అట్లీస్ట్ ఒక రెండు వందల నుంచి మూడు వందల విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయేమో. బట్ విఎఫ్ఎక్స్ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ నేను one of the best V F X recent టైమ్స్లో. అదే నాకు ఎట్లా చెప్పాలి, అది చాలా హెవీ అయిపోయింది. డైరెక్టర్కైనా హీరోకైనా ఈ సినిమాని హ్యాండిల్ చేయడమే చాలా పెద్ద విషయం, కానీ చాలా బాగా హ్యాండిల్ చేశారు, చాలా బాగుంది సినిమా అయితే.
ఎక్కువ పర్సంటేజ్ విఎఫ్ఎక్స్ యూజ్ చేసిండా
హాఫ్ హాఫ్ ఉంటుంది, హాఫ్ సినిమా విఎఫ్ఎక్స్ లేదు కానీ హాఫ్ సినిమా విఎఫ్ఎక్స్ ఉంటుంది. More than half, almost seventy percent సినిమాలో విఎఫ్ఎక్స్ ఉంటుంది. రేటింగ్ తెలియదు భయ్యా, నేను త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ వరకు. ఓవర్ మధ్య మధ్యలో చిన్న చిన్న లాగ్లు అనిపించవచ్చు, కానీ ప్రతి ఐదు పది నిమిషాలకి సినిమా అయితే లేస్తుంటుంది. హై హై ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయి. సో ఓవరాల్గా మనోజ్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది.
మనోజ్ క్యారెక్టర్.